అందరికీ ప్రేస్ లార్డ్. నా జ్యేష్ఠ భాగస్వామి, నీతోనే నా తిచరామి, ఎవరేమన్నానేమి నీ మాటే నా కిలహామి. నీ కృప చాలు యేసు స్వామి, నీ కృప చాలు యేసు స్వామి, నీ మాటే నా కిలహామి. నీ కృప చాలు యేసు స్వామి, నీ మాటే నా కిలహామి. నా జ్యేష్ఠ భాగస్వామి, నీతోనే నా తిచరామి, ఎవరేమన్నానేమి నీ మాటే నా కిలహామి. నీ కృప చాలు యేసు స్వామి, కృప చాలు యేసు స్వామి, నీ మాటే నా కిలహామి. కృప చాలు యేసు స్వామి. కరువులెన్నైనా రాని, కష్టమేదైనా కానీ, నా కాపరవై నువ్వుండగా నాకు కలగదులేమి. కరువులెన్నైనా రాని, కష్టమేదైనా కానీ, నా కాపరవై నువ్వుండగా నాకు కలగదులేమి. కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. నా జ్యేష్ఠ భాగస్వామి, నీతోనే నా తిచరామి, ఎవరేమన్నానేమి నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి, కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. కృప చాలు యేసు స్వామి. కలతలెన్నైనా కానీ, ఖడ్గమెదురు రాని, నాకు కేడెమై నువ్వుండగా హాని కలగదు ఏమి. కలతలెన్నైనా కానీ, ఖడ్గమెదురు రాని, నాకు కేడెమై నువ్వుండగా హాని కలగదు ఏమి. కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. నా జ్యేష్ఠ భాగస్వామి, నీతోనే నా తిచరామి, ఎవరేమన్నానేమి నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి, కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. కృప చాలు యేసు స్వామి. నిందలెన్ని వచ్చినా, నిందలెన్ని వచ్చి పడినా, మిత్రులే శత్రులైనా, నన్ను వీడవని ఆత్మదేవుడా నాకు చాలు నీ చెలిమి. నిందలెన్ని వచ్చి పడని, మిత్రులే శత్రులవని, నన్ను విడవని ఆత్మదేవుడా నాకు చాలు నీ చెలిమి. కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. కృప చాలు యేసు స్వామి. నా జ్యేష్ఠ భాగస్వామి, నీతోనే నాతి చరామి. ఎవరేమన్నా నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. కృప చాలు యేసు స్వామి, నా జ్యేష్ఠ భాగస్వామి, నీతోనే నాతి చరామి. ఎవరేమన్నా నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి, కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. కృప చాలు యేసు స్వామి. హల్లెలూయా.